జై కాంగ్రెస్! ఈరోజు నారాయణగిరి గ్రామంలో మరి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బాంధవుడు మరి రుణమాఫీ చేసిన సందర్భంగా వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. వారు రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా లక్ష రూపాయల రుణమాఫీ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నారు. బలుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అందరూ కూడా కొనియాడుతున్నారు. అదేవిధంగా మరి నిన్న ఈరోజు మరి చాలా తెలంగాణ మొత్తంలో పండుగ వాతావరణం నెలకొంది. మరి ఎంతో మంది కూడా రుణమాఫీ అవుతుందా లేదా అని ఎద్దేవా చేసినా కూడా ద- మొండి ధైర్యంతో మరి మా సీఎం రేవంత్ రెడ్డి గారు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి తెలంగాణ ఉద్యమం రోజు అగ్గిపెట్టె దొరకని వ్యక్తులు, అదేవిధంగా ఈరోజు మరి రైతు రుణమాఫీ ఏకధాటిగా చేస్తే మరి రాజీనామా చేస్తామన్న వ్యక్తులు మరి ముఖం చాటేశారు. మరి వారందరూ కూడా అన్న మాట మీద నిలబడని వ్యక్తులు మరి ఈరోజు మాట్లాడారు. కానీ మా రేవంత్ రెడ్డి సీఎం సారు అన్న మాట నిలబెట్టుకొని మరి రైతు రుణమాఫీ చేసినందుకు మరి మా కాంగ్రెస్ ప్రభుత్వం తరపున, మా నారాయణగిరి గ్రామం తరపున మరి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకా కూడా మహిళలకు అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల విషయంలో కూడా మంచి క్లారిటీతో ఉన్నారు. ఉద్యోగాల విషయంలో కూడా మరి సీఎం గారు క్లారిటీలో ఉన్నారు. కాబట్టి మరి ఎద్దేవా చేసే వారికి ఇది ఒకటే మేము హెచ్చరిక చేస్తున్నాము. చేసే ముందు మనం చేసిన తప్పిదాలను గుర్తు తెచ్చుకోవాలి. గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ప్రభుత్వం వెళ్ళినప్పటికీ రైతులకు కానీ, మహిళలకు కానీ, ఉద్యోగులకు కానీ ఎలాంటి మరి న్యాయం జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి గ- ఎనిమిది నెలల్లోనే మరి ఎంత రిజల్ట్ వచ్చిందో ప్రజలందరూ కూడా గమనించాలని తెలియజేస్తూ మరి రైతు రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంత్ అన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా మారకపాయే, మోసగాడి చేతుల జిక్కిల్ది రాష్ట్రం మొదటి కన్నా ఇలమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు, అడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
ఆత్మశాంతి అయ్యేదాకా ఇదే కాంగ్రెస్ ఆత్మశాంతి.
మేము మడతలేము కదా.